మనకి ఈ సంవత్సరం గ్రహణాలు 4 ఉన్నాయి. ఈ 4 గ్రహణాలు మనకి ఏ మాత్రం కనపడదు. ఎటు చూసినా కూడా మనకి ఎలాంటి సంబంధము లేదు. కానీ గ్రహణం రాగానే అందరూ గ్రహణం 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 అని అదేదో పెద్ద గొప్పగా ఆ గ్రహణాన్ని పెట్టుకొని ఏం చేయాలి ఏం చేయాలని ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. మనకు లేనప్పుడు మనం ఎందుకు భయపడాలి? కానీ గ్రహణం అనేది మనం భయపడడం అవసరం. మనం ఎవరు భయపడాలంటే ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం ఆ గ్రహణ ప్రభావం అనేది జనరల్గా కనపడుతుంది కాబట్టి వాళ్ళు ఆ కాసేపు కళ్ళు మూసుకొని ఇంట్లో పడుకుంటే చాలు, అంతకంటే ఏం ఉండదు. అది గ్రహణాలు 4 గ్రహణాలు కూడా మనకి ఏది కనపడదు. ఎవరు భయపడకండి. గ్రహణం అనే మాట మర్చిపోండి. ఎందుకంటే ఏదో గ్రహణం అనే 4 ఉన్నాయి కదా ఏమో ఎలా అనుకుంటారు. రేపు 18వ తారీఖు 20 సంవత్సరం 18వ తారీఖు ఒకటి ఉంది, సెప్టెంబర్లో ఒకటి ఉంది, అక్టోబర్లో ఒకటి ఉంది. ఇవన్నీ మీరు భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. గ్రహణ ప్రభావం మాత్రం ఎవరి మీద పడదు, ఇలాంటి సమస్యలు అంటూ ఏమీ లేవు. కానీ గ్రహణాలు అనగానే ఏం దానాలు చేయాలి ఏం చేయాలని ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన అయిపోయింది. మనకు ఉంటే మనం చేయాలి, లేకపోతే ఎందుకు చేయాలి? చేయకండి. చక్కగా దైవాలయం చేసుకోండి, దేవుని దర్శనం చేసుకోండి. అంతకంటే పుణ్యం ఇంకోటి లేదు. దానధర్మం చేయండి, అన్ని విధాలు బాగుంటుంది.